హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేను ఇవాళ ఇంకో సూపర్ హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. అదే మన ABC juice. Glowing skin and healthy హెయిర్కి ఒక మ్యాజిక్ పోషన్. ఈ జ్యూస్ బెనిఫిట్స్ చెప్పాలంటే డీటాక్సిఫికేషన్కి చాలా మంచి రెమెడీ, ఇమ్యూనిటీ బూస్ట్ చేయడంలో టాప్, హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది, స్కిన్ బ్రైట్నింగ్కి ఒక న్యాచురల్ డ్రింక్. సో నేను ఒక యాపిల్, బీట్రూట్, క్యారెట్ని క్లీన్గా కట్ చేసి బ్లెండర్లో వేసి ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా బ్లెండ్ చేసుకున్నా. నేనైతే వాటర్ వేసుకోలేదు. కొంచెం వాటరీగా కావాలి అంటే లైట్గా వాటర్ యాడ్ చేసి బ్లెండ్ చేయొచ్చు. బట్ స్ట్రెయిన్ చేయకండి. స్ట్రెయిన్ చేస్తే మనకున్న ఫైబర్ కంటెంట్ అంతా పోయి జస్ట్ షుగర్ వాటర్ మిగులుతుంది. ఈ పేస్ట్ని ఐస్ క్యూబ్ ట్రేలో పెట్టి ఓవర్ నైట్ రెఫ్రిజిరేట్ చేశా, చాలా హ్యాండీగా ఉంటుంది కదా అని. దీన్ని మార్నింగ్ లేవగానే 3 టు 4 క్యూబ్స్ ఒక గ్లాస్లో వేసి వామ్ వాటర్తో తాగేయడమే. ఆర్ ఫ్రెష్ పేస్ట్ని వాటర్తో మిక్స్ చేసి స్ట్రైట్గా తాగొచ్చు. వీక్లీ ఒక 3 టైమ్స్ తాగితే చాలు ఈ జ్యూస్ని. డైలీ తాగొద్దు, ఎందుకంటే బీట్రూట్లో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో డయాబెటిక్ పేషెంట్స్ కేర్ఫుల్గా ఉండాలి. సెన్సిటివ్ స్టమక్ ఉన్న వాళ్ళకి గ్యాస్ are bloating వస్తే మోడరేషన్లో తీసుకోవాలి. And remember, balance is the key. Only జ్యూస్తో glowing skin రాదు, లైఫ్ స్టైల్ కూడా ఇంపార్టెంట్. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. I'll see you in the next video. Until then, bye.